పత్రికా స్వేచ్ఛ అసలు ఇది ఎప్పుడు ప్రారంభించబడింది, ఎలా ప్రారంభించబడింది? అసలు వాస్తవ సంఘటనలు ఏవైనా బయటకు వచ్చినప్పుడు దాన్ని కనుమరుగు చేయడానికి అనేక మంది ప్రయత్నాలు చేసేటప్పుడు పత్రిక అనేది కంపల్సరీ వాడతారు. అందులో భాగంగానే పత్రికా స్వేచ్ఛ అనేది పౌరుల హక్కుల పరిరక్షణకు మరియు ప్రజాస్వామ్య వ్యవస్థ బలోపేతానికి అవసరమైన అంశం ఇది. అలాంటి పత్రికా వ్యవస్థ పైన ఈరోజు మరి అనేక రకాలైన ఆలోచనలు చేస్తున్నారంటే ఏం జరుగుతుంది అసలు భారతదేశంలో, ఏం జరుగుతుంది అసలు ఆంధ్రప్రదేశ్లో? ఈ విషయాలు మరి క్షుణ్ణంగా మనం తెలుసుకోవడానికి అనేక మంది మనతో పాటు ఉన్నారు. మరి అందులో ప్రధానమైనది చట్టపరమైన అంటే లీగల్, రెండోది సామాజిక అంటే సోషల్, మూడోది ఆర్థిక అంటే ఎకనామిక్, మరి నాలుగోది తాజా సవాళ్ళు అంటే మోడర్న్ ఛాలెంజెస్ అని అంటారు, ఐదోది ప్రపంచ స్థాయిలో పరిస్థితి అంటే గ్లోబల్ ప్రాస్పెక్టివ్. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా చట్టపరమైన కోణంలో చూసేటప్పుడు ఒక వ్యక్తి మీద అభియోగాలు వచ్చేటప్పుడు అభియోగాలు నిజమా కాదా అని తెలుసుకున్న తర్వాతే మరి వాస్తవాలు అంటే పూర్వపరాలు పరిశీలించిన మీదటనే ఆ పత్రికలో ఉన్న అంశం రిలీజ్ కాబడుతుంది. అలాంటప్పుడు ఆ పత్రికలో ఉన్న అంశాలు కరెక్ట్ కాదన్నప్పుడు సంబంధిత మరి స్టేషన్లు ఉన్నాయి, సంబంధిత కోర్టులు ఉన్నాయి, వాటిని ఆశ్రయించాలి. అలాంటిది పోయి ఈరోజు పత్రిక మీద ముందుకు దూసుకొస్తున్నారంటే దాన్ని ఏ విధంగా చూడాలి? అటువంటి విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి వెంకటేశ్వర గారు ఐఎఫ్టీ నుంచి మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? పత్రికకి స్వేచ్ఛ లేదంటారా? అసలు పత్రిక అనేది ఏదైనా జరిగేటప్పుడు సందర్భం అంటే విషయాలు జరిగేటప్పుడు దాని మీద అంటే ఆ యొక్క అంశం మీద రాయడం తప్పంటారా?
భారతదేశానికి సంబంధించి అందరూ చెప్తున్నది, గుర్తిస్తున్నది ఏంటంటే, భారతదేశంలో మీడియా అనేది ప్రజాస్వామ్యానికి నాలుగవ పిల్లర్గా ప్రకటిస్తూ ఉన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ప్రకటిస్తున్నాయి, అధికారులు కూడా ప్రకటిస్తూ ఉన్నారు. కానీ వాస్తవంలో ఏ పత్రిక అయినా సరే, ఏ మీడియా అయినా ఒక వాస్తవాన్ని బయట పెట్టినప్పుడు దానిలో కనుక అబద్ధాలు ఉన్నట్లయితే, దానిలో కనుక తప్పులు ఉన్నట్లయితే, దానిలో కనుక వక్రీకరణలు ఉన్నట్లయితే వాటి మీద సంబంధిత వ్యక్తులు లేదా అధికారులు లేదా రాజకీయ నాయకులు లేదా ఎవరైనా కావచ్చు కాక ముందు వాటి మీద, ఆ వక్రీకరణల మీద, అబద్ధాల మీద, అవాస్తవాలు అని వాళ్ళు అనుకుంటున్న దాని మీద వాళ్ళు రీజాయిండర్ని ఖండిస్తూ ఒక ప్రకటన మొదలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖండిస్తూ ప్రకటన ఇచ్చే సందర్భంలో ఏ అంశం మీద అయితే ఆ ఆరోపణలు చేయబడ్డాయో, ఏ అంశం మీద అయితే అవి ప్రకటించబడ్డాయో ఆ అంశాల్లో ఉన్న వాస్తవాలను కూడా వాళ్ళు బయట పెట్టాల్సిన బాధ్యత మరి ఏ వ్యక్తికైనా ఉంటుంది. ఇక్కడ ఆర్డీఓ శ్రీలేఖ గారు ముదపాక దళితుల భూముల సమస్య మీద లీడర్ పత్రికలో వచ్చిన కథనం తప్పని అంటున్నారు. ఏం తప్పో చెప్పాలి కదా. లీడర్ పత్రికలో ఏమి రాశారు, ఆ రాసిన దాంట్లో ఏమి అవాస్తవం ఉంది, ఆమె చెప్పే వాస్తవాలు బయటికి ప్రకటించాలి కదా. అవి ఏమి ప్రకటించకుండానే మీరు ముదపాక భూముల విషయంలో తప్పుడు కథనాలు ప్రచురించారు కాబట్టి మీరు నా దగ్గరికి వచ్చి మీరు ఇక్కడ నా దగ్గర నిలబడాలి, లేకపోతే మీ మీద చర్యలు తీసుకుంటానని ఆమె వారెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి, ఆమెకు లేని అధికారాన్ని కట్టబెట్టుకుని ఇచ్చిన పరిస్థితి. అంతేకాదు, గాజువాక పరిధిలో నాలా వసూళ్ల క్రమంలో జరిగిన కుంభకోణాన్ని గురించి కూడా మరి లీడర్ పత్రిక ప్రకటించింది. దాని మీద కూడా ఏ వివరణ లేదు. ఏ వివరణ ఇవ్వకుండానే, ఏ ఖండన చేయకుండానే, ఏ రకమైనటువంటి ఇది చేయకుండానే ఈ రకమైన చర్యకి ఆమె పాల్పడింది. వాస్తవానికి ఆమె ఒక స్థాయి అధికారి. ఆమె ఆమె కనుక ఆమె మీద వచ్చిన ఆరోపణలు ఆరో ఆమె మీద వచ్చినటువంటి ఆమె మీద ఆరోపణలు చేసిన వాళ్ళు ఆమెకి నష్టం చేశారని భావిస్తే ఆమె పై అధికారులకు తెలియజేయాలి, పై అధికారుల నుంచి అనుమతి తీసుకోవాలి. ఆ రకంగా ఆమె పై అధికారుల ద్వారా ఆ సంబంధిత ప్రకటన మీద చర్య తీసుకునే విధంగా వ్యవహరించాలి తప్ప ఆమెకి ఆమె ఆ అధికారి అయిపోయి, ఆమెకి ఆమె జడ్జి అయిపోయి, ఆమెకి ఆమె ఫిర్యాదుదారు అయిపోయి, ఆమెకి ఆమె అన్ని నిర్ణయం, ఆమెకి ఆమె లాయర్ అయిపోయి అన్ని కూడా మొత్తం నాలుగైదు రకాల పాత్రలు ఆమె పోషించడానికి పూనుకుంది దీనిలో. ఆ రకంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి వైఖరిని ఆమె చేపట్టింది. మరి ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో అధికారంలో ఉన్నటువంటి ఆమె ఈ రాజ్యాంగపరమైన హక్కుల్ని కాలరాయడానికి పూనుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. కాబట్టి రాజ్యాంగ పరమైన హక్కులు కాలరాయడానికి పూనుకున్నది కాబట్టి ఈరోజు జర్నలిస్ట్ సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ మేము అభిప్రాయపడుతుంది ఏంటంటే ఖచ్చితంగా కలెక్టర్ గారు ఆమెను సస్పెండ్ చేసి విచారణ జరిపి ఆ ముఖ్యంగా ఏ అంశం మీద అయితే వివాదం లేవ లేవనెత్తబడిందో ముదపాక దళితుల భూ సమస్య మీద కానీ నాలా సమస్య మీద కానీ రెండింటి మీద కూడా ఆమె మీద విచారణ జరపాలి. ఆమె మీద ఇంకా అనేక ఆరోపణలు బయట నుంచి వినిపిస్తా ఉన్నాయి, పత్రికలు కూడా కథనాలు వస్తా ఉన్నాయి. వాటన్నిటి మీద ఆమె విచారణ చేయాలంటే ఖచ్చితంగా ఆమె ఉన్నటువంటి ఆమె ఎందుకంటే దూకుడుగా వ్యవహరిస్తా ఉంది, ఆమెకి తెలియని అధికారం కట్టబెట్టుకుని వ్యవహరిస్తుంది కాబట్టి మేము సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఆమె ఆమె తన పరిధిలో లేదు, పది దాటిపోయి ఆమె వ్యక్తిగతంగా వ్యవహరిస్తున్న తీరు ఉంది కాబట్టి వెంటనే కలెక్టర్ గారు రకమైన జోక్యం చేసుకుని దీన్ని నివారించాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, పత్రికా స్వేచ్ఛని కాపాడాలని, దానికి తగిన చర్యలు మరి కలెక్టర్ గారు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
రైట్ అండి. అంటే భారత రాజ్యాంగ చట్ట ప్రకారం ఆర్టికల్ పంతొమ్మిది ఆబ్లిక్ వన్ ఆబ్లిక్ ఏ ప్రకారంగా మరి భావ ప్రకటన అంటే స్వేచ్ఛ, పత్రిక స్వేచ్ఛ ఉంది కదా. మరి అలాంటి స్వేచ్ఛ ఉన్నప్పుడు రేపొద్దున ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన మీద వాస్తవాలు రాస్తారు. వాస్తవాలు రాసేటప్పుడు ఇది కరెక్ట్ కాదన్నప్పుడు కోర్టును ఆశ్రయించాలి, కోర్టుల ద్వారా నోటీసులు పంపించాలి. అంటే సొంత ఆలోచనలు చేయడం అంటే అధికారి ఎవరైనా సరే ఆ అధికారులు చేసే అంటే నిర్లక్ష్య వైఖరి అంటారా, లేదంటే వారి యొక్క దురుద్దేశం అంటారా?
అంటే భారత రాజ్యాంగం చట్టాల్లో పేర్కొన్నటువంటి పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వాతంత్రము వీటన్నిటి పట్ల గౌరవం ఉన్న అధికారి అయితే ఆమె రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆమె అధికారంలోకి వచ్చారు. కానీ రాజ్యాంగంలో పేర్కొన్న హక్కుల గురించి ఆమెకి ఎరుక లేకుండా ప్రవర్తిస్తున్నారు. దాని మీద ఒక అవగాహన, ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిలా కాకుండా ఆమె స్వతంత్రంగా ఆమె ఒక ఫ్యూడల్ రాజ్యంలో ఉన్నట్టు, ఆమె ఫ్యూడల్ ఒక అధిపతి అయినట్టుగా, ఆమె ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక అధికారిగా ఆమె వ్యవహరించడం కాకుండా రాజ్యాంగేతర శక్తిగా ఆమె వ్యవహరించే తీరు అనేది ఉంది. ఇదే కనుక ఒక రివాజ్గా మారితే ఏ పత్రిక ఏ విషయాన్ని కూడా బయట పెట్టే అవకాశమే లేదు. అందుకే ఎందుకంటే వెంటనే వాళ్ళు అధికారులు ఎవరి యొక్క ప్రమేయం లేకుండా వాళ్ళకి వాళ్ళే క్లీన్ చిట్లు ఇచ్చుకొని వెంటనే నోటీసులు ఇచ్చే అధికారం వస్తే ఆ రకంగా పత్రికా స్వేచ్ఛ అనేది పూర్తిగా బదనాం అయిపోయే పరిస్థితి ఉంటుంది. పత్రికలు, మీడియా ఏమాత్రం కూడా విషయాన్ని బయట పెట్టడానికి అవకాశం లేని పరిస్థితి తయారవుతుంది. కాబట్టి దీన్ని సీరియస్ తీసుకోవాల్సిన అంశంగా ప్రభుత్వం వైపు నుంచి కానీ లేదా రాజకీయ నాయకత్వం వైపు నుంచి కానీ సీరియస్ తీసుకొని దీని మీద వెంటనే సంబంధించిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ పరంగా కూడా ప్రకటించాలి. ఈ జరిగిన తప్పిదం పట్ల ప్రభుత్వం స్పష్టమైన వైఖరిని కూడా ప్రకటించి మరి జర్నలిస్టులు కానీ సాధారణ ప్రజల్లో కానీ సంఘాల్లో కానీ వస్తున్నటువంటి ఒక ఆందోళనని వెంటనే దాన్ని సలార్చిన బా సలార్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వ ప్రభుత్వం మీద ఉందని మేము భావిస్తున్నాం.
రైట్ అండి.
పదివేల కోట్ల రూపాయలు సుమారు, అంటే మధుపాక భూములు ఏదైతే ఉందో పదివేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పి ఆరోపణలు అయితే వినబడుతున్నాయి. మరి ఆరోపణలు వినబడుతున్నప్పుడు దాని మీద క్షుణ్ణంగా పరిశీలించి అది పూర్వపరాలు పరిశీలించి అది కరెక్టా కాదని అనుకున్నప్పుడు మరి దాని మీద వీళ్ళు వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా, మరి వివరణ ఎందుకు ఇవ్వట్లేదు?
అదే అసలు విషయం. ఎంత విచిత్రం అంటే ఆమె మీద చేసిన ఆరోపణ ఏంటి, అక్కడ లీడర్ పత్రిక పత్రికలో వచ్చిన కథనంలో ఉన్నటువంటి ఆరోపణలు ఏంటి అనే దాన్ని చూడకుండానే, దానికి వివరణ ఇవ్వకుండానే, దాని మీద ఏ రకమైన స్పందన లేకుండానే నోటీస్ ఇవ్వడానికి పూనుకుంది ఆమె. అంటే ఆమె వాస్తవాలు చూడదలుచుకోలేదు. ఆమెకి ఏదో అధికారం ఉందని ఆమె అనుకుంటుంది. ఏ వాస్తవాలు చూడకుండానే, ఏ వాస్తవ విషయాలు బయట పెట్టకుండానే తనకు తానుగా ఒక జడ్జి అయిపోయి ఆమె శిక్షలు వేయొచ్చనుకునే దాకా ఆమె ఆలోచించి ఈ రకమైన పూనికి ఈ రకమైనటువంటి దుర్వినియోగానికి ఆమె పూనుకుంది. కాబట్టి అధికార దుర్వినియోగానికి కూడా దీనిలో పూనుకున్న పూనుకున్నటువంటి ధోరణి ఉంది. కాబట్టి అందుకనే మేము మళ్ళీ పదే పదే చెప్పేది ఏంటంటే ఆమె వెంటనే ఉన్న పదవి నుంచి తొలగించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీదని మేము అభిప్రాయపడుతున్నాం.
రైట్. లీడర్ పేపర్ వ్యవస్థాపక సంపాదకులు ఎవరైతే ఉన్నారో డాక్టర్ అంటే విల్లూరు రమణమూర్తి గారు ఎవరైతే ఉన్నారో మూర్తి గారి మీద ఆల్రెడీ నోటీసులు పంపించారు. దీని విషయం మీద ఈ ఇక్కడ గాజువాక నాలా విషయం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈ మధుపాక భూముల విషయంలో ఈ రెండు ఆర్టికల్ పడిన దాని విషయం మీద ప్రత్యేకంగా పంపించారు. అందులో పదమూడో తారీఖున నోటీసు నైట్ పంపించి మరి పద్నాలుగో తారీఖున హాజరు కమ్మన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అదే అంటే ఏంటంటే నోటీస్ అంటే సాధారణంగా నోటీస్కి ఒక టైం ఉంటుంది. ఎవరైనా ఏ నోటీస్ ఇచ్చినా ఎన్ని ఒక కనీసం వారం రోజులు పదిహేను రోజులు అనేది పాటించడం ఉంటుంది. అవేవి ప్రమాణాలు పాటించలేదా? పాటించకుండానే రాత్రి సర్వ్ చేసి రేపు ఉదయానికల్లా నా దగ్గర ఉండు, లేకపోతే నేను చర్య తీసుకుంటానని చెప్పడం అనేది ఈ చాలా చట్ట విరుద్ధమైన, చట్ట వ్యతిరేకమైనటువంటి, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య. కాబట్టి మనం ఎటు నుంచి అటు చూసినా, ఏ కోణంలో చూసినా కూడా ఇది పూర్తిగా పత్రికా స్వేచ్ఛని పూర్తిగా భంగపరిచే విధంగానే ఈ వ్యవహారం ఉంటుంది. కాబట్టి అందుకే తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్. ఒక పత్రికను ఎప్పుడైనా క్యాన్సిల్ చేయాలన్నా దాన్ని రద్దుపరచాలన్నా సరే కంపల్సరీ ఒక ఆర్టికల్ మీద పనిచేస్తాయి. మూడు వందల డెబ్బై ఐదు మంది డెబ్బై ఐదు అమెండ్మెంట్లు ఏవైతే భారత రాజ్యాంగ చట్టంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన పొందుపరిచిన అంశాలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక భాగం అంటే సిఆర్పిసి ఫైవ్ not five, ఆ ఫైవ్ not five section ప్రకారంగా ఏడు నెలల ముందే అది రద్దుపరచారని చెప్పారు. అలాంటిది ఏడు నెలల ముందు రద్దుపరిచిన దాన్ని తెలియకుండా నోటీసులు ఎలా జారీ చేస్తారు?
అంటే ఆమె ఐపీసీ, సిఆర్పిసి ఇవన్నీ చట్టాలు మారిపోయి కొత్త చట్టాలు ఉనికిలోకి వచ్చాయనే విషయాన్ని కూడా ఆమె గమనంలో తీసుకోకుండా పాత చట్టం ప్రకారమే ఆమె ఈ రకమైన నోటీసు జారీ చేశారు. వాస్తవానికి అసలు ఆ రకమైన నోటీస్ జారీ చేయడానికి ఆమె అధికారమే లేదు. ఆమె ఖచ్చితంగా పై అధికారి పై అధికారుల ప్రమేయంతోనే అది ఏదైనా చేయాల్సిన బాధ్యత అనేది ఆమెకు ఉంటుంది. అవేమీ లేకుండా ఇట్లా ఏకపక్షంగా నేను ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది, పత్రికా మీడియా వ్యవస్థతో కూడా ఇలా ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారంటే మరి ఆమె దగ్గరికి వచ్చేటువంటి ప్రజా సమస్యల మీద ఇంకెంత దూకుడుగా మరి సాధారణ ప్రజల మీద, ముఖ్యంగా అణగారిన వర్గాలు, దళితులు, ఆదివాసీలు, మహిళలు, మైనారిటీలు లాంటి ఈ సెక్షన్లకు చెందిన ప్రజలు కనుక అక్కడికి వెళ్ళినట్లయితే ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్న ధోరణి అనేది అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. కాబట్టి ఆ ధోరణే ఇలా దీన్ని ఎవరినైనా ఢీకో, నేను ఎవరి మీదనైనా ఏదైనా చలాయించవచ్చు, నాకున్న అధికారం అలాంటి నాకు అంత ఒక విచ్చలవిడి అధికారం ఉంది, నా అధికారానికి పరిమితులు పరిధులు ఏమి లేవనేటువంటి ఒక ధోరణి నుంచే ఈ రకమైన చర్యకి ఆమె పాల్పడింది. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రైట్. ఫైనల్గా అంటే ఒక వ్యక్తి మీద ఒక అభియోగం వచ్చిందంటే అభియోగం మీద కంపల్సరీ ఆర్టికల్స్ వస్తాయి. అది ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ. Print media, electronic media articles వచ్చేటప్పుడు దాన్ని ఎదుర్కోవాలి, దాన్ని ఎదుర్కోవాలి. అది అధికారైనా ఎవరైనా. అలాగా ఎదుర్కోకుండా ఉన్నట్టు ఉంటే ఈరోజు ఎన్టీఆర్ రామారావు గారి మీద ఎన్ని ఆర్టికల్స్ వచ్చి ఉంటాయి, వైఎస్ఆర్ గారి మీద ఎన్ని ఆర్టికల్స్ వచ్చాయి, చంద్రబాబు నాయుడు గారి మీద, గౌరవ చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని ఆర్టికల్స్ వచ్చి ఉంటాయి, మరి అలాగే పవన్ కళ్యాణ్ మీద కూడా అనేకమైన ఆరోపణలు వచ్చాయి. మరి అలాగే రీసెంట్గా కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వీరి మీద ఆరోపణలు వచ్చినట్టు why YCP ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఆరోపణలు వచ్చాయి. నిజంగా వీళ్ళే ఆరోపణలు వచ్చాయని చెప్పి పత్రికలు క్లోజ్ చేసేయాలనుకుంటే రేపొద్దున జరిగే వాస్తవాల్ని ఎవరేస్తారో, ఎక్కడైనా చేస్తారో, రేపొద్దున వీళ్ళు ఎవరు హైలైట్ చేస్తారు?
అదే అంటే ఇలాంటివన్నీ మీరు మీరు ప్రస్తావించిన విషయాలన్నీ వాళ్ళ దృష్టిలో లేవని అనుకోలేము. కాకపోతే ఏంటంటే ఆమె చాలా దూకుడుగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా ఇక్కడ అక్రిడేషన్ కూడా రద్దు చేస్తామని ఆమె ప్రకటించింది. అక్రిడేషన్ ఇచ్చేది ఆమె కాదు, అక్రిడేషన్ ఇచ్చేది కలెక్టర్ గారు. అది కలెక్టర్ గారి పరిధిలో ఉన్న విషయం. ఆమె ఎలా చెప్తారు ఆ విషయం? అక్రిడేషన్ కూడా రద్దు చేయిస్తానని, పత్రికలు మూగిస్తాననే మాట ఎలాగంటారు ఆమె? అంటే ఏంటంటే అసలు ఆమె ఒక కనీసపాటి ఒక విఘ్నత కూడా ప్రదర్శించకుండా, ఒక సంయమనాన్ని పాటించకుండా, ఒక దూకుడుగా, ఒక దౌర్జన్యంగా, ఒక సాధారణమైనటువంటి మామూలు మనుషుల్లాగా ఒక వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకే మేము ఏం చెప్తున్నామంటే దీనికి ఉన్నటువంటి డెప్త్, దీనికి ఉన్నటువంటి ఒక గ్రావిటీ రీత్యా ఆమెను వెంటనే సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉందని మేము అభిప్రాయపడుతున్నాం.
అంటే ఏ హక్కు దేని మీద పనిచేస్తుందో అమెండ్మెంట్ల మీద ఆలోచన లేకపోతే అధికారులు మరి ఆ పోస్టులో ఉండేందుకు అసలు ఎందుకు వీళ్ళు అధికార తత్వంలో అంటూ కొనసాగుతున్నారు? దానికి అర్థాలు ఏం చెప్తారు?
అంటే ఈరోజు అధికారం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించడం కాకుండా ఒక నియంత్రిత పోకడలతోటి అధికారాన్ని చలాయించే ధోరణి అనేది చాలా కాలంగా నడుస్తూ ఉంది. ఈరోజు శ్రీలేఖ గారి ద్వారా మనకు వ్యక్తమైన ధోరణి అది ఒక రకంగా పరాకాష్ఠకు చేరుకున్నటువంటి ధోరణి. ఇలా అధికార యంత్రాంగం కూడా చాలా మంది అధికారులు ఆ రకమైన ధోరణులనే మనకి పదే పదే వ్యక్తం చేస్తున్నారు. ఏమి కూడా ఆ కోణంలోనే మనకి వ్యక్తం చేస్తున్న ధోరణి కనిపించింది. ఇది రాజకీయ నాయకత్వంలోనే ఇదే ధోరణి ఉంది, మరి రాజకీయ రాజకీయ వ్యవస్థ అంతా ఇదే ధోరణితోని ఇలా నిండిపోయి ఉంది. అధికార వ్యవస్థ కూడా ఇదే ధోరణితో నిండిపోయింది. అదేవిధంగా మరి ఇతర ఉన్నటువంటి చివరికి న్యాయ వ్యవస్థలో కూడా చొరబడినటువంటి సందర్భాన్ని పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటిది అన్నింటినీ బయట పెడుతున్నటువంటి విషయాలని అని ఈ విషయాలన్నింటినీ అటు రాజకీయ వ్యవస్థలో కానీ, అటు లేకపోతే అధికార వ్యవస్థలో కానీ, లేకపోతే న్యాయ వ్యవస్థలో కానీ పేరుకుపోతున్నటువంటి నియంతృత్వ ధోరణుల మీద మీడియా మరి అక్కడ కొన్ని మీడియా సంస్థలు వాటి అన్నిటి పట్ల రాజీపడి రాజీ ధోరణి అనుసరిస్తున్నప్పటికీ కొన్ని మీడియా సంస్థలైనా సరే వీటిని బయటపెట్టి మరి బయటపెట్టి ప్రపంచానికి మరి ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైన హక్కుల్ని బయటకు తీసుకొచ్చి వాటి మీద ప్రశ్నిస్తున్న సందర్భంలో తట్టుకోలేకుండా తట్టుకోలేనటువంటి నేపథ్యంలోనే ఈ రకమైన ధోరణి అనేది వచ్చింది. నియంత్రిత పోకడలు, ఫాసిస్టు పోకడలు అనేది మన భారత సమాజంలో పెరుగుతున్నాయి. ఇది ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ బీజేపీలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియంతృత్వ ధోరణి అనేది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పెరుగుతుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కూడా అదే ధోరణితో వ్యవహరించారు. దానికి మించి ఈ రోజు కూటమి ప్రభుత్వం కూడా అదే రకమైన ధోరణితోటి వ్యవహరించే నేపథ్యంలోనే ప్రభుత్వం దన్ను ఉంటుందనేటువంటి ప్రభుత్వ ధనుతో నేను ఏదైనా చేయగలనేటువంటి ఒక అహంకార ధోరణితోనే స్వభావంతోనే ఈ ఘటన జరిగిందని మేము భావిస్తున్నాం. అందుకని ఈ నియంతృత్వ పోకడలకు వ్యతిరేకంగా ప్రజాస్వామిక హక్కుల కోసం ప్రజాస్వామిక ఉద్యమాలు చేయాల్సిన బాధ్యత అనేది మొత్తంగా ఈ విషయాల మీద ఆలోచించేటువంటి అందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామిక ఉద్యమాల ద్వారా ప్రజాస్వామిక హక్కుల్ని కాపాడుకునేటువంటి ఒక ఉద్యమం ద్వారానే దీన్ని ఎదుర్కోగలం ఈ నియంతృత్వ ధోరణిని మేము భావిస్తా ఉన్నాం.
పదివేల కోట్ల రూపాయల స్కాములు జరుగుతున్న ముదపాక భూముల విషయంలో రైతులు పోరాడుతున్నారు. ఆ రైతులకు మద్దతు మద్దతుగా ఆ రోజు రమణమూర్తి గారు నిలబడ్డారు. మరి ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఈ స్కామ్లో ఒక వన్ ఆఫ్ the part అయినప్పుడు అదే అధికారులు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం అధికారుల నాయకులు ఆ రోజు దీన్ని పైకి తీసుకొచ్చి మరీ చూపించారు. మరి ఈ రోజు అలా ఎవరు కనబడట్లేదు కూటమి ప్రభుత్వం అధికారులు నా నాయకులు. దాన్ని ఏమంటారు?
అంటే వాస్తవానికి కూటమి ప్రభుత్వం అప్పుడు కూటమి కాదు కానీ టీడీపీ ప్రభుత్వం ఉన్న కాలంలోనే ఈ భూసేకరణ అనేది ప్రారంభమైంది. వాస్తవానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం అక్కడున్న ముదపాక దళితుల మీద పెద్ద ఎత్తున దాడి చేస్తుందని వైసీపీ వాళ్ళు అండగా నిలబడినట్టుగా ఆనాడు ప్రవర్తించారు, వ్యవహరించారు. సరే, వైసీపీ వాళ్ళు అధికారంలోకి వస్తే కానీ మాకు న్యాయం జరుగుతుందని ముదపాక దళితులు చాలా ఆశపడ్డారు. కానీ దానికి వాస్తవం దాన్ని వాస్తవంలో జరిగింది ఏంటంటే వైసీపీ ప్రభుత్వం అంతకంటే దూకుడుగా, అంతకుముందున్న తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరించిన దానికంటే దూకుడుగా వైసీపీ ప్రభుత్వం వ్యవహరించింది. దాని మీదనే వరుస కథనాల్ని మరి లీడర్ పత్రిక ప్రచురించింది. ఆ లీడర్ పత్రికకి సంబంధించిన ఆనాడు ముఖ్యంగా కలెక్టర్గా ఉన్నటువంటి మల్లికార్జున గారి మీద అనేక రకమైన కథనాలను ప్రచురించింది. దానికి కక్ష కట్టి ఒక వాస్తవం ఏంటంటే మరి వాస్తవానికి ఇప్పుడు మన రమణమూర్తి గారికి అక్రిడేషన్ని కలెక్టర్ గారు రద్దు చేశారు. అంటే ఒక అధికార దుర్వినియోగానికి కలెక్టర్ గారు పాల్పడ్డారని పదే పదే రాస్తే ఆ రాసినందుకు దాని మీద వాస్తవాన్ని బయటపెట్టి వివరణ ఇవ్వకపోగా ఇదే అంశం మీద కలెక్టర్ గారికి మన రమణమూర్తి గారికి అక్రిడేషన్ కూడా రద్దు చేసినటువంటి ఒక ఒక నియంతృత్వ చర్య అనేది ఇక్కడ ఇక్కడ కలెక్టర్ ద్వారా వ్యక్తమైనటువంటి పరిస్థితి అనేది ఉంది.
సందర్భంలో
అందుకంటే దాని కొనసాగింపుగా మన కూటమి వచ్చింది. ఆ వైసీపీ కాలంలో జరిగినటువంటి ముదపాక దళితుల భూముల విషయంలో జరిగిన విషయాల మీద ఆనాడు టీడీపీగా కానీ జనసేనగా కానీ మాట్లాడారు. మరి తిరిగి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే నియంతృత్వ పోకడల్ని ధోరణుల్ని వాళ్ళు కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. కాబట్టి ఇది అధికారం అంటే పాలనలో ఉన్నటువంటి వ్యక్తులు మారడమే తప్ప పార్టీలు మారడమే తప్ప పాలనా విధానం ఏదైతే ఉందో ఒక నియంత్రణ ఒక నియంతృత్వ పోకడ అనేది ఏదైతే ఉందో ఆ నియంతృత్వ పోకడల విధానం అనేది కొనసాగుతుంది. కాబట్టి ఈ నియంతృత్వానికి వ్యతిరేకంగా బలమైనటువంటి ఒక ప్రజాస్వామిక ఉద్యమాన్ని నిర్మించాల్సిన బాధ్యత అనేది మొత్తం ప్రజాస్వామిక శక్తుల మీద ఉందనేది మనకి ఇలా భౌతిక పరిస్థితి మనల్ని మనల్ని హెచ్చరిస్తూ ఉంది. లేవనట్లయితే వాళ్ళని నిలువరించడం కానీ అడ్డుకోవడం కానీ చాలా కష్టం అనేది తెలియజేస్తుంది. ఆ కారణంగా అలాంటిదే జరిగితే కనుక ముదపాక దళితుల లాంటి వాళ్ళు అనేక మంది ఇలా సమాజంలో అణగారిన వర్గాలు మెజారిటీగా వాళ్ళే ఉన్నారు. అణగారిన వర్గాలందరూ కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకి, కష్టాలకి, నష్టాలకి గురయ్యేటువంటి ప్రమాదం మాత్రం ఉందని మనం స్పష్టంగా ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది.
రైట్ పరిస్థితి అయితే ఇది ముస్తఫా. ముదపాక రైతులు ఎవరైతే ఉన్నారో మరి ఆనాడు పదివేల కోట్ల రూపాయల యొక్క నష్టాన్ని ఎదుర్కొని ఈ స్కామ్లో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకంగా లీడర్ కథనం ఏదైతే ఉందో లీడర్ పేపర్ ప్రత్యేకంగా కథనాలు ప్రచురించింది. అలాగే నాలా విషయంలో ఏదైతే ఉందో మన గా- గాజువాక పరిసర ప్రాంతంలో నాలా ఛార్జీలు ఏదైతే ఉందో దాని మీద జరిగిన స్కామ్ విషయంలో ఏవైతే ఉన్నాయో ఆ ప్రచురం చేసిన విషయంలోనే అధికారులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ వారి యొక్క ఆలోచనల ప్రకారంగా ఈరోజు లీడర్ పేప- పేపర్నే కాదు, రేపొద్దున మరొక పేపర్ని మరొక పేపర్ని అసలు పత్రికా రంగాన్నే లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తే ఆలోచనలకు వెళ్తున్నారని ఏది ఏమైనప్పటికీ కూడా భావ ప్రకటన ఏదైతుందో ఆర్టికల్ ఆర్టికల్ పంతొమ్మిది ఆబ్లిక్ వన్ ఆబ్లిక్ ఏ ప్రకారం చట్ట ప్రకారంగా భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంది. ఆ స్వేచ్ఛను ప్రకటించుకునే హక్కు భారత రాజ్యాంగ చట్టంలో మూడు వందల డెబ్బై ఐదు అమెండ్మెంట్లు ఏవైతున్నాయో భారత రాజ్యాంగం చట్టం నిర్మించిన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఏదైతుందో దాన్ని పొందుపరిచి తీరుతామని ఏదేమైనప్పటికీ కూడా అధికారులు ఆలోచన మార్చుకోకపోతే రానున్న దినాల్లో మా యొక్క ఆలోచనలు ముందుకు వెళ్తాయని చెప్పి వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV NEWS Vizag, Venugopal.